స్వాగతం ఈ నిబంధనలకు ప్రజలు పోలీసులకు సహకరించాలి శ్రీకాళహస్తి వన్ టౌన్ కార్యాలయంలో డిఎస్పీ నర్సింమూర్తి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో డిఎస్పీ నరసింహూర్తి మాట్లాడుతూ ప్రజలు శాంతియుతంగా జీవనం సాగించేందుకు నూతన రూపకల్పన ప్రారంభించామని ఆకుతాయి చేష్ట నిర్మూలించడానికి ఎస్పీ ఆదేశాలు నూతన ప్రణాళిక చేపట్టామని రాత్రి పది గంటల తర్వాత రోడ్లపై సంచారించే వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకుంటామని యువత ఎక్కువగా ఎటువంటి పనులు లేకపోయినా రాత్రిపూట ఎక్కువగా నగరంలో ద్విచక్ర వాహనాలపై అతివేగంగా వెళ్తున్నారని ఇలాంటి వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు మధ్యం సేయించి వాహనాలు నడిపే వ్యక్తులపై పోలీసులు ఎక్కువగా దృష్టి సారించి ఉన్నామని మద్యం తాగి వాహనాలు సంచరించే వ్యక్తులపై అరెస్ట్ చేస్తామని తెలియజేశారు అందులో ముఖ్యంగా ఎక్కడ కూడా ఓపెన్ ప్లేస్ లో ఎవరు కూడా డ్రింక్ చేయకూడదు చాలా మంది ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్స్ టెంపుల్ ప్లేసెస్ స్కూల్స్ అన్ని కూడా గబ్బు గబ్బు చేస్తున్నారు ఇకపైన ఎవరైనా ప్రభుత్వ స్థలాలు లేకపోతే ఎండోమెంట్ స్థలాల్లో కానీ ఓపెన్ డ్రింకింగ్ పాల్పడితే మాత్రం ఖచ్చితంగా కఠినమరీ చర్యలు తీసుకుంటాము నెంబర్ వన్ నెంబర్ టూ రాత్రి పూట గస్తీ మనకు అందరికీ తెలుసు రాబోయే బ్రహ్మోత్సవాలు మనందరూ కూడా ఫేస్ చేయాల్సి ఉంది ఆడేవనకు గంగమ్మటాలు చేసుకుంటాం మనం అందులో ముఖ్యంగా మాకు ఎండాకాలం వస్తోంది దొంగతనాలు జరగడానికి అవకాశం ఉంటుంది నివారించడంలో భాగంగా మేము రాత్రిపూట గస్తీని పెంచడం జరిగింది మా ఎస్పీ ఆదేశాల మేరకు రాత్రిపూట వెహికల్ చెకింగ్ చేస్తున్నాము రాత్రిపూట అనుమానంగా తిరుగుతున్న వాళ్ళ మీద నిఘా పెట్టాం రాత్రిపూట బైకుల మీద జులైగా తిరిగే వాళ్ళ మీద నిఘా పెట్టాం ఈ రోజు కూడా దాదాపు ఇరవై మూడు మందిని రాత్ర మేము ఐడెంటిఫై చేశాము వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నాము గత నేర చరిత్ర ఏముందో వెరిఫై చేశాము చేసి పంపించాము నేర చరిత్ర ఉన్న వాళ్ళ మీద బ్రైండ్ వాష్ చేయించడం జరుగుతుంది ముఖ్యంగా ఏమంటే రాత్రి పూట అనవసరమైన మూమెంట్ చేయవద్దు ఎట్టి పరిస్థితిలో కూడా రాత్రి పది పదిన్నర మాక్సిమం పదకొండు లోపల షాపులు క్లోజ్ చేసిన ప్రయత్నం చేస్తున్నాము ఆ తర్వాత ఎక్సెప్ట్ సినిమా తప్ప సెకండ్ షో సినిమా వచ్చిన తప్ప మిగతా టైంలో ఏదో టీ తాగాలని లేకపోతే నిద్ర రాలేదు రోడ్ మీద వద్దామని లేదా జూలైగా తిరుగుతామని చెప్పేసి రోడ్డు మీద మూవ్మెంట్ చేస్తే మాత్రం అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది అనుమానించి ఎందుకంటే దొంగలు ఎవరో మంచి వాళ్ళు ఎవరో తెలియదు ఖచ్చితంగా వాళ్ళు విచారిస్తే తప్ప మాకు తెలియదు నిన్న మాకు ఒక ప్లేస్ లో అంటే బయట జిల్లాలోనే సార్ ఏరియాలో మేము బయటకు వెళ్తున్నాం మేము కొంత నిఘా పెట్టాడంటే ఖచ్చితంగా నిఘా పెడతాం బీట్ సిస్టమ్ కూడా మేము రాత్రి కూడా స్ట్రెంతన్ చేస్తున్నాం హైవే పెట్రోలింగ్ చేస్తున్నాం కార్నర్ అంటే లో కూడా నిఘా పెంచాం కొత్త వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది ప్రజలు కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం ఏమైపోయిందంటే పోలీసులు అన్ని చూసుకుంటారు లేదని అనుకుంటున్నారు కరెక్ట్ కాదు పోలీసులకు సహకరించవలసిన మాత్రం ప్రజల మీద కూడా ఉంది అది మా రిక్వెస్ట్ సార్ మా ఏరియాలో సపోజ్ ఎవరైనా ఏదైనా నేరం చేయాలనుకున్నప్పుడు రెక్కీ చేస్తారు ఒక ప్రాంతాన్ని ఆ ప్రాంతంలో కొత్త వ్యక్తులు ఇచ్చేప్పుడు ఆటోమేటిక్గా ఆ కాలనీలో వాళ్ళకి ఎవరన్నా తెలిసిపోతుంది అప్పుడు ఏం చేయాలి చిన్నప్పుడు జస్ట్ ఫోటో తీసుకోవడము ఎవరు ఏం కాదు అడగడము ఇమ్మీడియట్లీ మాకు కాల్ చేయడమో చేస్తే మేము వాళ్ళని విచారించి ఎవరు ఎందుకు ఏం అని చెప్పేసి వాళ్ళు చేయడానికి అవకాశం ఉంటుంది ఇది చాలా మంది చేయట్లేదు రాత్రిపూట కూడా చాలా మంది ఇళ్లకు తలుపులేసుకోకుండా ఇక ఇది ఏంది ఎండ ఎక్కువ ఉంది చెప్పేసి వేడిగా ఉందని చెప్పేసి పైన పట్టుకుంటున్నారు దయచేసి మీ వస్తువుల పట్ల మీరు కూడా జాగ్రత్త వహించండి బయటకు వెళ్ళినప్పుడు మాకు తెలియజేయండి కొత్త వ్యక్తులు ఎవరన్నా మీ ప్రాంతానికి వస్తే మాకు తెలియజేయవలసిందిగా మరి మరి కోరుతున్నాం ఎక్కువ అవుతున్నాయి టెక్నాలజీ పెరుగుతోంది చాలా మంది ఉపయోగించుకోవట్లేదు ఇప్పుడు స్మార్ట్ లాక్స్ అని వస్తున్నాయి స్మార్ట్ లాక్స్ అని ఈ స్మార్ట్ లాక్ మనకు గూగుల్లో కొట్లా కూడా చూపిస్తుంది నాలుగు వందల నుంచి ఏడు వందల రూపాయలు ఉంటుంది ఈ లాక్ అది ఈ లాక్ని స్కూటర్కి కార్కి ఏదైనా విలువైన వస్తువులు లాక్ చేసుకుంటే ఎవరైనా వచ్చి దాన్ని టచ్ చేస్తే ఇమ్మీడియట్లీ అలార్మింగ్ వస్తుంది దయచేసి వేల వేలు లక్షలు పెట్టి మనం ప్రాపర్టీ కొంటున్నాము బట్ ప్రివెంటివ్ మెజర్స్ అనే దాంట్లో మనము ప్రజలు కొంత ఆలోచన చేయాలి ఆ స్మార్ట్ లాక్ అయితే ఏదైతే ఉందో దాన్ని మార్కెట్లో మనకు దొరుకుతుంది అవి తీసుకొని మీరు బండికి లాక్ చేసుకోవడం కావచ్చు ఇతరత్ర లాక్ చేసుకోవడం